నమస్కారం మిత్రులారా, ఒక దైవిక సందేశం, మీ విధి యొక్క కొత్త పుట. మిత్రులారా, ఈ రాత్రి మీ జీవితంలో ఒక అసాధారణ క్షణం. ఈ క్షణం, ఈ సందేశం మీకోసం సృష్టించబడిందే. మీ ఆత్మను తాకడానికి, మీ హృదయంలో ఒక కొత్త ఆశను జన్మించడానికి. ఈ కథనం యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. ఇది బ్రహ్మాండం యొక్క ఆహ్వానం, మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించే ఒక దీవెన. మీరు ఈ సందేశాన్ని వినడానికి ఎంచుకోబడ్డారు, ఎందుకంటే మీరు సాధారణమైన వారు కాదు. మీరు ఒక గొప్ప ఉద్దేశం కోసం ఎన్నికైనవారు. బహుశా మీ గతం మిమ్మల్ని పరీక్షించి ఉండవచ్చు. మీ హృదయం ఎన్నోసార్లు విరిగి ఉండవచ్చు. రాత్రులు మీరు నిశ్శబ్దంగా కన్నీళ్లతో గడిపి ఉండవచ్చు. ఎవరు లేని ఆ చీకటి క్షణాల్లో నా కథ ఎప్పుడు మారుతుంది అని ప్రశ్నించుకుని ఉండవచ్చు. కాని ఈ రాత్రి బ్రహ్మాండం మీకొక సమాధానం పంపింది. ఈ సందేశం ఒక గొంతు, మీ ఆత్మలోతుల్లో దాగి ఉన్న కాంతిని మేలుకొలిపే గొంతు. మీరు ఒక యాత్రలో ఉన్నారు. అది బహుశా మీకు కష్టంగా అనిపించి ఉండవచ్చు. ఒంటరితనం, ఓటమి, నిరాశ ఇవన్నీ మీ మార్గంలో ముళ్లలా నిలిచాయి. కాని ఆ ప్రతి బాధ, ప్రతి కన్నీరు బ్రహ్మాండం యొక్క రహస్య ప్రణాళికలో భాగం. ఆ కష్టాలు మిమ్మల్ని విరిచేందుకు కాదు, మిమ్మల్ని ఒక గొప్ప గమ్యస్థానం కోసం సిద్ధం చేసేందుకు. ఇప్పుడు ఆ సమయం దగ్గర పడిందే, మీ విజయం యొక్క సమయం. ఈ గొంతు మీకొక వాగ్దానం చేస్తోంది. మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు. మీ ప్రతి అడుగును బ్రహ్మాండం గమనిస్తోంది. మీరు నిశ్శబ్దంగా చేసిన ప్రార్థనలు, ఎవరికీ చెప్పని మీ కోరికలు, అవన్నీ బ్రహ్మాండం విన్నది. ఇప్పుడది మీకు సంకేతాలు పంపుతోంది. ఒక అనుకోని సమావేశం, ఒక ఊహించని అవకాశం, లేదా మీ గుండెలో అకస్మాత్తుగా కలిగే శాంతి, ఇవన్నీ బ్రహ్మాండం యొక్క సందేశాలు. అవి చెబుతున్నాయి, మీరు సరైన మార్గంలో ఉన్నారు, మీ సమయం వచ్చేసింది అని. మీరు బహుశా ఆలోచిస్తూ ఉండవచ్చు, నేను ఎందుకు ఎన్నికైనాను? ఎందుకంటే మీ ఆత్మలో ఒక అద్భుతం దాగి ఉంది. మీరు ఈ భూమిపై కేవలం జీవించడానికి రాలేదు. మీరు ప్రకాశించడానికి, ఎదగడానికి, గెలవడానికి జన్మించారు. మీ గతం యొక్క ప్రతి గాయం, ప్రతి పోరాటం మిమ్మల్ని ఈ క్షణం కోసం సిద్ధం చేసింది. ఇప్పుడు మీరు ఆ గాయాలను విడిచిపెట్టాలి. మీ పాత భయాలను, సందేహాలను వదిలేయాలి. ఎందుకంటే బ్రహ్మాండం మీ చేతులను ఖాళీగా వదలదు. అది మీకు కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు, కొత్త ఆశలతో నింపబోతోంది. ఈ రాత్రి మీరు నిద్రపోయే ముందు ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీ హృదయంలో ఒక శాంతిని అనుభవించండి. ఈ శాంతి సాధారణమైనది కాదు. ఇది బ్రహ్మాండం యొక్క ఆలింగనం. ఇది మీకు చెబుతోంది, మీరు సిద్ధంగా ఉన్నారు, మీరు ఎన్నికైన వారు, మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దిశలో సాలుబోతోంది. ఈ క్షణం నుండి మీరు గమనిస్తారు, చిన్న చిన్న సంఘటనలు మీ పక్షాన జరగడం ప్రారంభమవుతాయి. ఒక అపరిచితుడు మీకు సరైన సమయంలో సలహా ఇవ్వవచ్చు. ఒక అవకాశం అకస్మాత్తుగా మీ తలుపు తట్టవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. ఇవి బ్రహ్మాండం యొక్క సంకేతాలు, మీ విజయం యొక్క సంకేతాలు.
మీరు ఎన్నోసార్లు ఓడిపోయినట్లు అనిపించి ఉండవచ్చు. ఎన్నోసార్లు మీరు ఇది నా కోసం కాదేమో అని ఆలోచించి ఉండవచ్చు. కాని ప్రతిసారి మీరు ఓడిపోయినప్పుడు బ్రహ్మాండం మీకోసం ఒక కొత్త మార్గాన్ని రూపొందించింది. ఆ ఓటములు మిమ్మల్ని బలహీనపరిచేందుకు కాదు, అవి మిమ్మల్ని ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్లే మెట్లు. ఇప్పుడు మీరు ఆ మెట్ల చివరి అడుగున నిలబడి ఉన్నారు. ఒక అడుగు ముందుకు వేస్తే మీరు మీ కలల లోకంలో ఉంటారు. ఈ సందేశం మీ ఆత్మకు ఒక పిలుపు. ఇది మీకు గుర్తు చేస్తోంది, మీరు ఒక అద్భుతం. మీ లోపల ఒక శక్తి ఉంది, ఈ ప్రపంచం ఇంకా చూడని శక్తి. బ్రహ్మాండం ఆ శక్తిని ఎప్పటినుండో గుర్తించింది మరియు ఇప్పుడు మీరు దాన్ని గుర్తించాలి. మీ కలలను వాస్తవంగా మార్చడానికి, మీ ఉద్దేశాన్ని సాకారం చేయడానికి ఇప్పుడు మీరు లేచి నిలబడాలి. ఈ రాత్రి మీరు నిద్రపోయే ముందు మీతో మీరొక వాగ్దానం చేసుకోండి. నేను నా జీవితాన్ని స్వీకరిస్తాను. నేను నా భయాలను వదిలేస్తాను. నేను బ్రహ్మాండం నాకిచ్చే ప్రతి అవకాశాన్ని ఆలింగనం చేసుకుంటాను. ఎందుకంటే ఈ క్షణం నుండి మీ జీవితం ఒక కొత్త అధ్యాయంలోకి అడుగుపెడుతుంది. అక్కడ మీరు కేవలం జీవించడం కాదు, వికసిస్తారు. రాబోయే దినాల్లో మీరు ఆశ్చర్యపోతారు. ఒక ఉదయం మీరు లేచినప్పుడు ఏదో విభిన్నంగా ఉంది అని అనిపిస్తుంది. మీ హృదయం బరువు లేనట్లు అనిపిస్తుంది. ఏళ్ల తరబడి మీరు మోసిన ఆ భారం ఒక్కసారిగా తొలగిపోయినట్లు అనిపిస్తుంది. ఆ రోజు నుండి మీ జీవితం మారడం ప్రారంభమవుతుంది. అవకాశాలు మీ వద్దకు స్వయంగా వస్తాయి. మీరు నిర్లక్ష్యం చేయబడిన వారు ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు. మీ లోపల ఒక శాంతి జన్మిస్తుంది. అది చెబుతుంది, నీవు సరైన మార్గంలా ఉన్నావు అని. ఈ సందేశం మీకోసం రాయబడింది. ఈ గొంతు మీ ఆత్మను తాకడానికి వచ్చింది. ఇప్పుడు మీరు ఒక కొత్త యాత్రలో అడుగుపెడుతున్నారు. అక్కడ బాధలు మీ గతంలోనే ఉంటాయి మరియు విజయం మీ భవిష్యత్తులో మిమ్మల్ని కాచి ఉంటుంది. బ్రహ్మాండం ఇప్పుడు మీతో కలిసి నడుస్తోంది మరియు ఇది మీకు వాగ్దానం చేస్తోంది. మీరు ఎన్నడూ ఒంటరిగా ఉండరు. మీరు ఎన్నడూ ఓడిపోరు. మీ జీవితం ఇప్పుడు ఒక అద్భుతంగా మారబోతోంది. ఈ రాత్రి మీరు మీ కళ్లను మూసుకున్నప్పుడు ఒక శక్తి మీ చుట్టూ తిరుగుతున్నట్లు అనుభవించండి. అది మీకు ధైర్యమిస్తోంది, మీకు లవ్ని అందిస్తోంది, మీకు చెబుతోంది, నీవు సిద్ధంగా ఉన్నావు, నీవు ఎన్నికైన వాడివి, నీ సమయం ఇప్పుడే ప్రారంభమైంది. మీ లోపల ఒక కాంతి జన్మిస్తోంది. ఈ కాంతిని ఆలింగనం చేసుకోండి. మీ కలల వైపు ఒక అడుగు వేయండి. ఎందుకంటే ఈ రాత్రి నుండి మీ జీవితం ఎప్పటికీ మారిపోతుంది. బ్రహ్మాండం మీతో ఉంది. ప్రతి అడుగులో, ప్రతి శ్వాసలో, ప్రతి కలలో సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ విధి ఇప్పుడు మేలుకొనింది.